Welcome to Sri Giza. యమ నియమాల గురించి తెలుసుకుందాం. యమం అంటే నియంత్రణ, కంట్రోల్. మౌలిక ఆధ్యాత్మిక జీవన సూత్రాల మీద ఆధిపత్యం కలిగి ఉండడం. పతంజలి మహర్షి 5 యమాలను ప్రవచించారు. అవి సత్యం, ఎప్పుడూ సత్యాన్నే పలకడం; అహింస, హింసాత్మక చర్యలను పూర్తిగా విసర్జించడం; బ్రహ్మచర్యం, ఎప్పుడూ మధ్య మార్గాన్నే అవలంబించడం; అస్థేయం, ఇతరుల ఆస్తి పట్ల అసూయ ఉండకపోవడం; అపరిగ్రహం, మనకు అవసరం కానిది ఇతరులు ఇచ్చినా తీసుకోకపోవడం. నియమం అంటే తప్పనిసరి దైనందిక కార్యకలాపాలు. మన ఆధ్యాత్మిక దైనందిక జీవితంలో కొన్ని కార్యకలాపాలు తప్పనిసరి. పతంజలి మహర్షి 5 నియమాలను ప్రవచించారు. అవి శౌచం, శరీరాన్ని పరిశుభ్రంగా, శుచిగా, శుభ్రంగా ఉంచుకోవడం; సంతోషం, మనసు ఎల్లప్పుడూ ఉల్లాసంగా ఉంచుకోవడం; స్వాధ్యాయం, చక్కటి ఆధ్యాత్మిక గ్రంథాలను సదా చదువుతూ ఉండడం; తపస్సు, నిద్రాహారాలను క్రమక్రమంగా తగ్గిస్తూ ధ్యానాదులను క్రమక్రమంగా ఎక్కువ చేయడం; ఈశ్వర ప్రణిధానం, అంతా ఈశ్వరమయమే అన్న భావనలో సదా ఉండడం. యమ నియమాలు భౌతిక జీవనంలో హస్తగతం కావాలంటే నిత్య అనునిత్య యోగం, ఆధ్యాత్మిక జ్ఞానం వినా వేరే శరణం లేదు. కనుక పతంజలి మహర్షికి శతకోటి నమస్కారాలు. ఆధ్యాత్మిక ధ్యానం ధ్యానాదుల ద్వారానే వస్తుంది. అద్భుతంగా ఆ తపస్సు అంటే ధ్యానమే. ప్రతి ఒక్కరూ ధ్యానంతో ఎల్లప్పుడూ ఉంటూ ఈశ్వరమయం అని చెప్పి సదా అనుకుంటూ ఉండాలి. ఆ విధంగా మనం మననం చేసుకోవడం ద్వారా అద్భుతంగా మన జీవితాన్ని ఆధ్యాత్మిక వైపు మళ్లించుకోవచ్చు. Thank you. Like, share, subscribe.